తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో Team Of God ఛానల్ వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు మన టాపిక్ క్రీస్తు ప్రభులు వారు కల్వరి శిలువపై నుండి పలికిన మూడవ మాటను క్లుప్త వివరణతో మనం ధ్యానించుకుంటానికి సిద్ధపడదామండి. నిజమే ప్రియమైన దేవుని పిల్లలారా, క్రీస్తు ప్రభులు వారు భూలోక యాత్ర చివరి గడియలు, మరి కొన్ని గంటల్లో ఆ శిలువ పైన ఆయన మరణిస్తున్న తరుణం. అట్టి సందర్భంలో ఆ శిలువ పైనే నుండి 7 మాటలు పలికినట్లుగా, ఆ 7 పలుకులే మరణ వాంగ్మూలపు మాటలుగా మరి మనం ధ్యానించుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగానే 2 మాటలు మనమైతే వివరించుకున్నాం. ఒకటి క్షమించు మాటని, రెండవది అభయంతో కూడిన వాగ్దానపు మాటని మన క్లుప్త వివరణ ధ్యానించుకున్నాం. ఈ 7 పలుకులలో భాగంలోనే మూడవ మాటగా మన వాక్య భాగాన్ని చదువుకుని ఆ మాట వివరణలోనికి వెళ్ళటానికి మనం ప్రయత్నించేద్దామండి. చూడండి, యోహాను రాసిన సువార్త 19వ అధ్యాయము 26, 27 వచనాలు మనం చదువుకుందామండి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను అని వ్రాయబడి ఉంది. అక్కడ తల్లి కనబడుతుంది. ఆ ప్రక్కనే తను ప్రేమించిన శిష్యుడిని యోహాను గారు కనబడుతున్నారు. సో అప్పటికే శిష్యుడైన యోహాను గారు పారిపోయారు. మరల తిరిగి అక్కడికి వచ్చినట్లుగా మనం గ్రహించాలి. ఆ సమయంలో వారి ఇరువురిని చూశాడట యేసు ప్రభుల వారు. అక్కడ యోహాను గారికి ఒక బాధ్యతను అప్పగిస్తున్నారు. ఏ బాధ్యత? తల్లి బాధ్యత అప్పగిస్తున్నారు. అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఒక్కసారి స్మరణకు తెచ్చుకుందాం. తల్లి క్రీస్తు ప్రభుల వారు ఆ శిలువపై నుండి పడుతున్న వేదన కళ్ళారా చూస్తుంది. ఆ 3 మేకులు కొట్టబడిన పరిస్థితి, ఆ ముళ్ళ కిరీటం నుండి కారుతున్న రక్తము, అప్పటికే వీపంత నాగడిశాలలో దునబడిపోయినటువంటి పరిస్థితి, అసలు ఆ రక్తసిక్తంలో ఉన్నటువంటి ఆ స్థితిని చూసి ఆ తల్లి ఎదురుగుండా కుమారుని యొక్క మరణాన్ని చూస్తూ నిస్సహాయ స్థితిలో, ఏమి చేయలేని స్థితిలో, ఏ మాట చెప్పలేని స్థితిలో, ఏ సహాయం కూడా అందించలేని స్థితిలో, హృదయమంతా పిండబడిపోతూ నలగొట్టబడుతూ కుమిలిపోతున్న పరిస్థితిలో ఉన్నటువంటి తల్లిని క్రీస్తు ప్రభులు వారు చూశారు. అప్పటికి ఈ మాట సుమెయోను గారు యెరూషలేము మందిరానికి వచ్చినప్పుడు ఒక మాట పలికారు. లూకా 2:19, నీ హృదయములో నుండి ఒక ఖడ్గము దూసుకొని పోతుంది అని చెప్పాడు. ఆ ఖడ్గమే ఇదిగో శిలువ మరణం. అంటే ఆమె హృదయం అంతా కూడా ఏమవుతుంది? ఎదురుగా కుమారుని యొక్క అంత వేదన పరిస్థితి చూస్తుంటే ఏ తల్లి తట్టుకోగలదు, ఓర్చుకోగలదు, చూసి గుండె పగిలిపోకుండా ఉండగలదు అనే సంగతిని మనం గ్రహించాలి. కనుక ఆ తల్లిని చూశారు యేసు ప్రభువు వారు. ఆ తల్లికి ఆ తల్లి బాధ్యతను ఏం చేస్తున్నారు? ఇప్పుడైనా యోహాను గారికి అప్పగిస్తున్నారు. బాధ్యతను అప్పగిస్తున్నారు. ఎట్ the same time శరీర బంధుత్వాలను కూడా తెంపుకుంటున్నారు. ఇంకంత మాత్రమే కాకుండా ఆ ధర్మశాస్త్రం అంతా కూడా నెరవేర్చడానికి వచ్చాను అని చెప్పిన యేసు ఆ పదాజ్ఞలో రాయబడిన ధర్మశాస్త్రం రాయబడినటువంటి మాటను కూడా నెరవేర్పుగా ఈ మాట మనకు కనబడుతుంది. కనుక ప్రేమ దేవుని పిల్లలారా, గమనించాలి. ఆ తల్లికి అప్పగిస్తూ తల్లిని చూసి అమ్మా అని సంబోధించి యోహాను గారిని చూపించి, అమ్మా ఇదిగో నీ కుమారుడమ్మా, ఇక నా స్థానంలో ఆయన అన్నీ నీకు చూస్తాడు, ఇక నేను నీకేం చేయలేను ఇప్పుడు అంటే యేసు ఆ శిలువ పైన దిగి రాడు. ఆ దిగి వచ్చిన ఆ తల్లికి భౌతికంగా శారీరకంగా ఏమీ కూడా చేయలేరు. ఆయన చనిపోతే ఎక్కడికి వెళ్ళిపోతారు? ఆత్మ పరదేశికి వెళ్ళిపోతుంది, ఈ యొక్క శరీరము మట్టికి వెళ్ళిపోతుంది. ఇక నేనేం చేయలేను. అందుకే నీ టైం ఇంక రాలేదు కనుక ఆ గడియ వరకు ఇప్పుడు ఎవరికి అప్పగిస్తున్న బాధ్యత? ఇదిగో నేను ప్రేమించిన శిష్యుడు, బాధ్యత నీకు అప్పగిస్తున్నానని, ఇదిగో నీ కుమారుడు అని తల్లికి చెప్పాడండి. వెంటనే పక్కన ఉన్న శిష్యుని కూడా చూసి, ఆశయం చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పారండి. వెంటనే విధేయత చూపాడు. యోహాను గారు తల వంచారు. అప్పటి నుండి ఆ మరియమ్మ గారిని తల్లిగా తన దగ్గర తీసుకుని బాధ్యత అంతా కూడా యోహాను గారు జరిగించినట్లుగా, తనను పోషించినట్లుగా మనం గ్రహించాలి అని ప్రభుని బట్టి నేనైతే జ్ఞాపకం చేస్తున్నా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ విధంగా ఒక్కసారి ఈ మాటని కొద్దిగా మనం గమనించడానికైతే ప్రయత్నించేద్దాం. క్రీస్తు ప్రభుల వారి జీవితంలో కూడా ఆయన పరిచర్య కాలంలో అనేక మంది స్త్రీలను అమ్మా అని పిలిచారు. అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, మనకి నచ్చినటువంటి వారినో లేకపోతే కలిగిన స్థితిలో ఉన్నటువంటి వారు సహజంగా అమ్మ మరొకటి మరొకటి అంటూ ఉంటాం. కానీ యేసు ప్రభులు వారు ఆ యొక్క దీన స్థితిలో, భయంకరమైనటువంటి వెలివేయబడిన స్థితిలో, భయంకర జీవితం జీవిస్తున్న స్థితిలో ఉన్నటువంటి స్త్రీలను చూచినప్పుడు వారిలో తల్లి స్థితిని కనుగొన్నాడు ఆయన.
తల్లి స్థానాన్ని అట్టి స్త్రీలకు తన తల్లి స్థానాన్ని వారికి ఆపాదించినట్లు కూడా మనకు కనబడుతుంది. యోహాను సువార్తలోని కేవలం నలుగురు ఐదుగురు వ్యక్తులను గూర్చి ఆయన పలికినట్లుగా మనకు కనబడుతుంది. ఆ మాటలు, ఆ నాలుగు మాటలు చెప్పుకొని ధర్మశాస్త్రం నెరవేర్పులో భాగంగా నెరవేర్చడాన్ని వివరించుకొని ముగించుకుంటానికి సిద్ధపడదాం. చూడండి, యోహాను సువార్త 2వ అధ్యాయము మరి 2, 5, 6, 7, 8 వచనాల్లో తల్లితో చెప్పాడు, అమ్మా నా సమయం ఇంకా రాలేదు అని చెప్పాడు తల్లితో. మీకు తెలిసిన సందర్భం. రెండవ మాట సమరయ స్త్రీతో యోహాను సువార్త 4:21లో, అమ్మా ఒక కాలం వస్తుంది, ఇదిగో మీరంటున్న గెరిజిం కొండ మీద కూడా ఆరాధించరు, ఇదిగో మా వాళ్ళు అనుకుంటున్నటువంటి యూదులు ఉన్నటువంటి వారు యెరూషలేములో కూడా దేవుణ్ణి ఆరాధించరు, మరి ఎక్కడైనా అని అంటే ఆయనను ఆరాధించరు, ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించే టైం వచ్చి ఉన్నదమ్మా అని చెప్పాడు. అంటే అమ్మా. ఇకపోతే 8వ అధ్యాయం చూస్తే యోహాను సువార్త వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీ రాళ్లతో కొట్టి చంపటానికి అందరూ వచ్చారు. రాళ్లతో కొట్టడానికి వచ్చిన సందర్భంలో యేసు పలికిన మాటను బట్టి మీలో పాపం లేని రాయేయమనగానే మేమందరూ పాపులమై ఉండి ఒక పాపిని మనం శిక్షిస్తున్నామే అనే జ్ఞానోదయం కలిగి గద్దింపబడిన తిరిగి వెళ్ళిపోయారు. ఆమె ఒక్కతో మిగిలిపోతే ఆమెతో చెప్పిన మాట యేసు ప్రభుల వారు, అమ్మా నీకెవరు శిక్షించలేదా అన్నారు. లేదు ప్రభువా అని అందామె. అయితే నేను శిక్షించను తల్లి అంటే, అమ్మా అమ్మా నేను కొడుకుగా నేను రక్షించడానికి వచ్చాను అన్నట్లుగా ఆమెను మరి రక్షించి ఆ శిక్షను తప్పించి ఇక పాపం చేయొద్దు తల్లి, వెళ్ళిపో అని చెప్పాడండి. అంటే ప్రేమ దేవుని పిల్లలరా, మరొక మాటగా చూస్తే నాలుగో మాటగా మార్త మరియలు మనందరికీ తెలుసు. వారితో చాలా సన్నిహిత సంబంధం ఉంది. ఇప్పుడు వెళ్ళిన బేతనియకు యేసు ప్రభుల వారు అక్కడ స్టే అయినట్లుగా మనకు కనబడుతుంది. ఆ లాజరు చనిపోయిన సందర్భంలో కూడా ఎన్నో ఆదరణకరమైన మాటలతో చెప్పినట్లుగా మనకు కనబడుతుంది. సో యోహాను సువార్త 19వ అధ్యాయంలో కూడా ఆ స్త్రీలను చూసినప్పుడు అమ్మా అని మగ్దలేని మరియతో తిరిగి లేచిన తర్వాత కూడా పలికిన మాటలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఈ మాటను బట్టి నేను చెప్పేది ఏంటంటే, మనం ఆలోచించవలసింది ఏంటంటే, అమ్మా అని పిలుస్తున్నారు అంటే అలా అటువంటి క్యారెక్టర్ స్థితిలో ఉన్నటువంటి వారిలో కూడా యేసు ప్రభు చూసింది ఏంటి అంటే తల్లి సుగుణాన్ని చూశాడు. తల్లిలాగా పోల్చి చూస్తూ ఎప్పుడైతే పిలిచారో, అమ్మా అని పిలిచారో వెంటనే ఆ కన్నటువంటి పరిస్థితి టక్మంట ఎలిగి ఎవరైనా అమ్మాని పిలిచారు, అని వెంటనే జీవితాలు మార్చుకున్నట్లుగా మనకు కనబడుతుంది. ఎక్కడ కూడా అమ్మా అని పిలిచి బాధ్యతను అప్పగించి శరీరబంధుత్వం తెంపుకుంటూ ధర్మశాస్త్రం ఏం చేస్తుందో తెలుసా? నెరవేరుస్తూ ఆ తండ్రి చిత్త నెరవేర్పులో భాగంగా మరి మరణానికి గడియలు దగ్గర పడుతుంటే ఒక్కొక్క అడుగు ముందుకు వెళుతున్నట్లుగా మనం ఈ మాటను బట్టి గ్రహించాలి. సో ప్రియమైన దేవుని పిల్లలరా, ఈ మాటను బట్టి మనం ఆలోచిస్తే ఇక్కడ చూడండి, యేసు ప్రభుల వారు మీరు చూసినట్లయితే ప్రియ దేవుని పిల్లలరా, ఆయన ధర్మశాస్త్రం నెరవేర్చాడు. ఒక మాట మనం చెప్పుకొని ముగించుకుందాం. ధర్మశాస్త్రాన్ని ఏం చేశాడు? ఆయన నెరవేర్చాడు. ఆయన భూలోకంలో ఉన్నప్పుడు కూడా, ఆయన పరిచయం చేస్తున్నప్పుడు కూడా కొండ మీద ప్రసంగంలో 5:7 మత్తయి సువార్తలో ఆయన ఏమన్నాడంటే, నేను ధర్మశాస్త్రం నెరవేర్చడానికి వచ్చాను కానీ దాన్ని కొట్టివేయటానికి రాలే. ఆ ధర్మశాస్త్ర నెరవేర్పులో భాగముగా ఏముంది? నీ తల్లిదండ్రులను ఏం చేయాలి? సన్మానించాలి. ఏం చేయాలండి? తల్లిదండ్రులు సన్మానించాలి. ఆ సన్మానించేటటువంటి విధానమే యేసు ప్రభుల వారు ఆ తల్లిదండ్రులు బాధ్యత తీసుకుని చివరి దశలో ఆ తల్లిని విడిచిపెట్టేశాడు, వదిలేసాడు. ఆయనకే దిక్కు లేకుండా చనిపోతుంటే ఇంకా ఆ తల్లినేం పట్టించుకుంటాడు అనేటువంటి అవకాశం దుష్టుడికి ఇవ్వకుండా తను ఏ పనికైతే వచ్చాడో ఆ ధర్మశాస్త్ర నెరవేర్పులో ఉన్నటువంటి దాని ధర్మశాస్త్రం అంతా కూడా నెరవేర్చి ఆ శిలువకు మేకలతో కొట్టి ఆ చేవ్రతను తుడిచివేసినట్లుగా కొలసి పత్రికలు మనం చూస్తుంటాం. సో మనకు అటువైపు కన్నా ఇక్కడ చెప్తున్న మాట, తల్లిదండ్రులు ఏం చేయాలి? సన్మానించాలి. ఒకరి తల్లిదండ్రులను ఇప్పుడు మనకు వర్తించుకునే మాటగా మనం కూడా తల్లిదండ్రులను సన్మానించాలి అని, తల్లిదండ్రులు మనం చూడాలి అని. అసలు తల్లిదండ్రులు చూడనటువంటి వ్యక్తులు రేపు గుడ్ ఫ్రైడే రోజున ఈ మాటను మనం తీసుకొని చెప్తున్నామంటే నీకు ఆ మాట గుచ్చుకుపోద్దన్న సంగతి కూడా గ్రహించాలి. మీరందరూ మీ తల్లిదండ్రులు జాగ్రత్తగా చూడండి అంటున్నాం అనుకోండి, నేను తల్లిదండ్రులు చూడలేదనుకోండి, మరి నా నోటు మాట నాకు తీర్పుగా శిక్షణ తెచ్చుకునేటట్టుగా అవుద్దనే సంగతి కూడా గ్రహించాలని ప్రభుని బట్టి నేనైతే జ్ఞాపకం చేస్తున్నా. చూడండి, సామెతల గ్రంథంలో ఓ చక్కటి మాట ఉందండి. ఏమంటాడంటే, ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ చెప్తున్న మాట, మొదట నిర్గమకాండం తల్లిదండ్రులు సన్మానించాలి. తర్వాత అదే సామెతలలో చూస్తే తల్లిదండ్రులు దూషించకూడదు, తల్లిదండ్రులను సంతోషపరచాలి, తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయకూడదు అని మహాజ్ఞాని సొలొమోను గారు కూడా మరి సామెతలు రాసినట్లుగా మనకు కనబడుతుంది. చూడండి, ఈ మాట చదువుకుందాం. 22వ అధ్యాయము, సామెతలు 22:22, ఫ్యాన్సీ నెంబర్. సామెతలు 22:22 చూద్దామండి. ముందు 22:22, నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశమును అంగీకరించుము, నీ తల్లి ముదిమియందు ఆమె నిర్లక్ష్యము చేయకుము. ముదిమి చివరి దశ. ముదిమి వచ్చినప్పుడు ఏం చేయాలంటే తల్లిని వృద్ధాప్యం వచ్చినప్పుడు నిర్లక్ష్యం చేయకూడదు. మనం ఎప్పుడు కూడా అనేక మంది నిర్లక్ష్యం ఇక్కడే చేస్తారు. రెండో మాట అదే అధ్యాయము 22-25, నీ తల్లిదండ్రులు నీవు సంతోష పెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. ఆనందపరచాలి, సంతోషపరచాలి. ఎందుకంటే నువ్వు ఇంతటి వాడిగా ఎదిగేవంటే, ఈ స్థితిలోనికి నువ్వు వచ్చావంటే వెనకాల వారి రెక్కల కష్టార్జితం ఉంది. వాళ్ళ వెనకాల నీకు చేసిన ఎన్నో త్యాగపూరితమైనటువంటి సమర్పణ ఉంది. వారు తినకుండా నేను ఎన్నోసార్లు వాడు కడుపు కట్టుకుని నేను పెంచిన స్థితి కనబడుతుంది. ఎన్నోసార్లు నువ్వు ఒక్కసారి ఏడిస్తే నీకు కావాల్సిన అన్నీ కూడా ఏర్పాటు చేసేసి నేను సుఖాంతమైనటువంటి వాళ్ళు కలిగిన స్థితిలో ఏసీ లాంటి విధానంలో నేను పరుగున పెట్టి ఈ స్థితికి తెచ్చారు. అంత మాత్రమే కాదు, ఏదైనా కరెంటు పోయిందంటే వాళ్ళు ఎలా ఇసురుతూ వాళ్ళ చెమటలు కక్కుకుంటూ నీకు దోమ కుట్టకుండా ఎన్నో రకాల కాపాడిన పరిస్థితులు కూడా మనకున్నాయి. సో అంత ప్రేమను పంచి అనుభవించి నీవేదో చిక్కురు చిక్కురైపోతే ఎంత శుభ్రం చేశారు. ఇప్పుడు కూడా వృద్ధాప్య దశలో నువ్వేం చేయాలి తెలుసా? అదే తల్లిదండ్రులకు నీకు చేసిందే ఆ శుభ్రం చేసే పరిస్థితి చేసినప్పుడే నువ్వు ధన్యుడివి. వాళ్ళ రుణం తీర్చుకున్న వ్యక్తిగా అవుతావు. వాళ్ళు సంతోషపరచాలి, ఆనందపరచాలి, నిర్లక్ష్య పెట్టకూడదు అని బైబిల్ చెప్తుంది. ఇప్పుడు నేను అడుగుతున్న సూటి ప్రశ్న, నువ్వు చేస్తున్నదేంటి సోదరుడా సహోదరి? ఇలా తల్లిదండ్రులను సంతోషపరుస్తున్నావా? ముదిమి వచ్చినప్పుడు వాళ్ళు ఆనందపరుస్తున్నావా? లేకపోతే నిర్లక్ష్యం చేస్తున్నావా? ఆలోచించు. ఈ క్రీస్తు ప్రభులు వారు ఈ మాట ద్వారా మనం నేర్పిస్తున్నది అదే. అలా నేను చేయలేదు, నన్ను ధరించినటువంటి వారు మీరు ఒక నాకులాగిన మీరు ఒక తల్లి చేత కనబడినటువంటి వారు ఆ మహాకృపను బట్టి మీకంటూ ఒక తల్లిదండ్రులు ఉన్నారు. వారిని ఏం చేయాలి? ప్రియమైన బిడ్డలారా, ఆనందపరచాలి, సంతోషపరచాలి, ఆనందపరచాలి, నిర్లక్ష్యం చేయకూడదు. ఒకవేళ అలా నిర్లక్ష్యం చేస్తే ఏమంటుందో ఒక పేజీ తిప్పండి. 20వ అధ్యాయము సామెతలు 20వ అధ్యాయము 20వ వచనం. తన తల్లినైనను తన తండ్రినైనను దూషించువారు దీపము కారు చీకట్లో ఆరిపోతుందట. తండ్రినైనను తల్లిని దూషించావా, నీ దీపము కారు చీకట్ల, నువ్వే శ్రమలైతే కష్టాలైతే ఉన్నావు ఒక అనుకుంటే, చీకటి అంటే పాపభరితమైన పరిస్థితులు, కష్ట శ్రమలు అనుకోండి. అదే పరిస్థితుల్లో ఆ కరెక్ట్గా ఆ నీ దీపం దీపం ఆరిపోద్దట. అంటే ఆధ్యాత్మికంగా చచ్చిపోతారు. శారీరకంగా తల్లిదండ్రులను బట్టి ఆ పరిస్థితి దూషించినట్లయితే తల్లిదండ్రులను నిట్టూరు పెట్టకూడదు.
అని ప్రభుని బట్టి ఈ మాట మనకు నేర్పిస్తుంది. ఎప్పుడు నిర్లక్ష్యం చేయలేదు యేసు ప్రభుల వారు. ఏమండి, ఇటు ఇక్కడ ఏంటంటే శరీరతత్వంతో బంధుత్వాన్ని ఆయన నెరవేర్చాడు, బాధ్యతను నెరవేర్చాడు. అట్ the same time ఆధ్యాత్మికతలో ఉన్నటువంటి పరిస్థితిని కూడా నెరవేరుస్తూ ఆయన ఏం చేశాడంటే తన జీవిత యాత్ర ముగింపుకి వెళ్ళిపోతున్నాడు. నీకు నాకు కూడా చెప్తున్నది అదే. ఈ మాటను బట్టి ప్రియమైన వర్లరా, ఈ మాటను బట్టి మనం ఆలోచించవలసిన మాట కూడా అదే. ఇలాగే దావీదు గారు కూడా ఏం చేశారంటే ఆయన దేవుని దగ్గర కనిపెట్టడానికి, లేకపోతే దేవుని యొక్క చిత్తం ఏంటో తెలుసుకోవటానికి మోయాబు దేశానికి, అదుల్లాము నుండి మోయాబు దేశానికి అక్కడికి వెళ్తున్న సందర్భంలో అక్కడ అప్పుల్లో ఉన్నటువంటి తన తల్లిదండ్రులను తెలిసి అదుల్లాము గుహలో ఉన్నప్పుడు ఆయన దగ్గరకు వచ్చారు. వీళ్ళందరినీ చూసినప్పుడు ఈ దేవుని చిత్తాన్ని కనుగొనటానికి వెళ్ళవలసినప్పుడు వీళ్ళ తల్లిదండ్రులు తీసుకుని వచ్చి మోయాబు రాజుకు అప్పగించి, మరలా నేను తిరిగి వస్తాను, నా తల్లిదండ్రులను జాగ్రత్తగా చూడండి అని బాధ్యతయుతంగా దావీదు గారు అప్పగించినట్లుగా మరి మొదటి సమూయేలు 22వ అధ్యాయము 3-4 వచనాల్లో మనకు కనబడుతుంది. సో కనుక ప్రేమ దేవుని పిల్లలరా, ఈ రోజున మనం కూడా ఈ లోకంలో మనం ఉన్నాము అంటే, ఈ లోకంలో మనకు వచ్చామంటే ఆయన మహాకృపను బట్టి ఆయన చిత్తానుసారం మనం వచ్చాం. వచ్చిన తర్వాతనే ఈ లోకంలో మనకు వచ్చిన అన్ని బంధుత్వాలు ఏర్పడ్డాయి, తల్లి, చెల్లి, పిల్ల, సోన్సో. సో ఎప్పుడైతే మనం భూలోకయాత్ర ముగిస్తామో ఈ మరణ బంధకాలన్నీ కూడా తెంపుకొని వెళ్ళిపోతాం. ఈ తెంపుకొని వెళ్ళే గడియలో నీకు నాకు ఈ మాట నేర్పిస్తున్న మాట ఏంటో తెలుసా? నీ తల్లిదండ్రులైనటువంటి వారిని ఏం చేయాలి తెలుసా? సన్మానించాలి, నిర్లక్ష్య పెట్టకూడదు, సంతోష పెట్టాలి. అట్ the same time ఒకరిని వెళ్ళిపోతున్నట్లుగా నీ పరిస్థితి అర్థమైతే అప్పటికి నీ తల్లిదండ్రులు ఉంటే వెళ్ళిపోయేటప్పుడు నీ బాధ్యత నెరవేర్చి వెళ్ళిపోవటం సిద్ధపడాలి. అంటే ముందే ప్రిపేర్ అయిపోవాలి నువ్వు. ముందే ప్రిపేర్, ప్రాణం పోయిన తర్వాత కాదు, ముందే ప్రిపేర్ అయ్యి తల్లిదండ్రులకి ఏం చేయాలి? బాధ్యత నెరవేర్చాలి. ఒకవేళ మన పెద్దవాళ్ళుగా ఉంటే చిన్నోడా ఇలా చూడు, లేకపోతే మనమే పెద్ద చిన్నవాళ్ళుగా ఉంటే పెద్దోడా ఇలా చూడు అని బాధ్యతాయుతంగా దేవుడు నీకు అప్పగించినట్టు నీ కన్నా తల్లిదండ్రులు బాధ్యతగా చూడాలి. అలా చూడకపోతే ఏం చేస్తాయంట? తల్లిదండ్రులను దూషించడం అనే దీపం కారు చీకట్లో ఆరిపోద్ది. ఇప్పుడు రెండో మాట చదువుతున్నాం చూడండి, కారు చీకట్లో ఆరిపోద్ది, లోయ కాకులు ఏం చేస్తాయంట? ఆయన కన్నులు పీకేస్తాయట. ఏం చేస్తాయి? ఆ స్థితి మనం తెచ్చుకోకూడదు. అంటే ఆ తల్లిదండ్రులు సన్మానించాలి, వాళ్ళు గౌరవించాలి. బాధ్యతతో కూడినటువంటి మాట అంటే బ్రతుకుండగానే ఆ తల్లిని బాధ్యతను అప్పగించి ఆదరించే స్థితిలో ఉండాలి అని ఈ మాట మనం నేర్పిస్తుంది. ఏ మాట? ఇంతకు మూడో మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని యోహానుకు అప్పగించారు. ఆ యోహాన్తో ఇదిగో నీ తల్లి యోహాను అని యోహాను గారి తల్లిని అప్పగించారు. అప్పటి నుండి బాధ్యతల నుండి ఆయన తప్పుకొని బంధుత్వాలను తెంపుకొని ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి తన విధిని తండ్రి చిత్త నెరవేర్పులో చివరి గడియలలో ఆయన ఆ మరణ గడియనకు ఒక్కొక్క అడుగు మరి ముందుకు వెళ్తున్నట్లుగా, ఒక్కొక్క గంట మరి ముందుకు సాగుతున్నట్లుగా మనకు కనబడుతుంది. ప్రేమ దేవుని పిల్లలారా, ఈ మాటను బట్టి మీరు నేను మనం నేర్చుకోవాల్సిన ఒక్క మాట ఏంటి అంటే, నీకు నాకు తల్లిదండ్రులు ఉండారు. ఒక చనిపోతే ఏమయ్యారో నాకు తెలియదు, ఏం చేసావో నాకు తెలియదు. నేనైతే నా తల్లిదండ్రులు పక్కాగా చేశానని దుద్దుకొరొచ్చి అడుగు చూడండి, మీకు తెలుస్తుంది. ఇరువురు ఒకేసారి మంచం మీద పడుకున్నారు. అటు ఇటు ఉంటే ఇంకా అది నాకు తెలిసినంత వరకు, చేయగలిగినంత వరకు అన్ని విధాలు చేశారు. ప్రియ దేవుని పిల్లలారా, ఈ నేను ఘనతకు చెప్పట్లేదు, అలా అనుకుంటే తప్పు. కనుక మనకి తల్లిదండ్రులు ఇచ్చారు కనుక ఆ తల్లిదండ్రుల యొక్క వివరణ ఆ యొక్క వృద్ధాప్యంలో వచ్చేటప్పటికి ఆ బిడ్డలు ఏం పెడతారు, ఎలా ఉన్నారు, వాళ్ళ కళ్ళ ముందు ఎంత సంతోషంగా ఉంటున్నారు, ఏదైనా పెడతారని 1000 కళ్ళతో ఎదురు చూస్తారండి. ఒకటి. రెండు, ఒకవేళ ఆ రాత్రి నువ్వు రావటం లేట్ అయిందనుకోండి, నీ మాట సౌండ్ వినపడలేదనుకోండి, వాళ్ళ కంటి మీద నిద్ర పట్టదండి. ఎంతో ఎదురు చూస్తారండి, ఇక్కడ ఏమైపోయాడు కుమారుడు, ఏమైపోయింది బిడ్డ అని ఎదురు చూస్తారండి. కానీ తల్లిదండ్రులుగా ఈరోజు బిడ్డలు ఏం చేస్తున్నారంటే, తల్లిదండ్రులు ఇంటి కాపలాదారులాగా పెట్టుకొని ఆ తల్లిదండ్రులను ఒక బానిసత్వం వాడుకునే తత్వం కలిగినటువంటి వారు ఎంతోమంది ఉంటారు. కరెక్ట్ కాదు, తప్పు అది. నీ కొలిసిన కొలత రేపొద్దు నీ నెత్తి మీదకి కుదించి నొక్కి కుదించి పోతున్న సంగతి మర్చిపోకు. నువ్వు మంచిగా నీ బిడ్డలు చూడాలి అంటే ఇప్పుడు నీకు వేసిన దేవుడు చూపించిన పునాది మీద నీ జీవితాన్ని కట్టుకొనకపోతే నీ బిల్డింగ్ కూలిపోద్ది. నీకు అదే కొలత కొలుస్తుందని బైబిల్ సెలవిస్తుంది. కనుక ప్రేమ దేవుని పిల్లలారా, ఆలోచించాలని ప్రభుని బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నా. మరి ఈ రోజున ఇంకా ఒకవేళ నువ్వు తల్లిదండ్రుల్ని ఒకరు సన్మానించి గౌరవించే స్థితిలో ఉండకపోతే ఒకసారి ఈ రోజు నుండైనా ఈ మాట విన్న తర్వాత అయినా సరే నిజమే కదా అన్నట్లుగా వాళ్ళని గౌరవించి, వారు లేవగానే ఒకరు పెళ్ళవగానే వాళ్ళని ఎక్కడో మూలన పడేసి ఇక చావు నీ చావు చావు అన్నట్లు కాదు, వాళ్ళు ప్రథమ స్థానాన్ని నీకు కట్టి పెట్టిన ఇంట్లో వాళ్ళు తీసుకెళ్ళి మూల పడేట్టు నీకెంత ఏం న్యాయంగా ఉంది అసలు? వాళ్ళు కూర్చోపెట్టుకో, చేయి తప్పనిసరిగా, అది నీ బాధ్యత, అది నీ కొరకన్ని నిర్మించి అన్నీ ఇచ్చెళ్ళేరు వాళ్ళు అని గుర్తించాలి. అంతేగాని నాకు ఉద్యోగం గడిది గుడ్డు అలా ఇలా వాళ్ళు తీసుకెళ్ళి ఆ యొక్క ఏంటది అనాథ ఆశ్రమంలోనో ఎక్కడో అక్కడో పడేస్తున్నాను అనుకోండి, నిన్ను మాత్రం సామాన్య విడిచిపెట్టడు దేవుడు. నిన్నే అలాగే అనుకో, నిన్ను ఎక్కడో పడేసి వదిలేస్తే ఎంత తోడవి ఇలా చేస్తావా? కనుక నీకెంత బాధ్యత అంటే ఇవన్నీ, నువ్వు చదువు అంత బాధ్యత అంటే ఇవన్నీ, నీ తల్లిదండ్రులు విడిచిపెట్టేసి ఎక్కడో సత్రంలో ఎక్కడో పడేయమని నీకు బాధ్యత ఎలా దేవుడు? నువ్వు బ్రతుకుతావని, ఆ బ్రతుకులో ఆ తల్లిదండ్రులకు చూసుకొని నీ కుటుంబం చక్కగా పోషించుకుంటావని ఎవరికి లేని ఆధిక్యతలు నీకు ఇస్తే ఆధిక్యతను చూసుకొని పునాదులు నీకు పునాది ఇచ్చినటువంటి పునాదులు కంపు చేసుకుంటున్నావా? జాగ్రత్త, కరెక్ట్ కాదు, బాధ్యత విస్మరిస్తున్నావు. ఎప్పుడు ఉద్యోగం ఊడిపోద్దో నీకు తెలియదా ఎక్కడో.
ఓకేనా? అలా కాకుండా దైవ చిత్తాన్ని బట్టి, ఈ మాటను బట్టి క్రీస్తు నీకు నాకు ఆ కల్వరి శిలువపై మూడో మాట నేర్పిస్తున్న పాఠం ఏంటి అని అంటే ఇదే. తల్లిదండ్రులు కలిగినటువంటి వాళ్ళరా, మీకు హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నిన్ను బట్టి నీ పిల్లలు నీ తల్లిదండ్రులు నిట్టూర్పించేటట్లుగా ఆనందం లేకుండా విషాదంతో దుఃఖంతో కలవంతో ఉండేటట్టుంటే నీ బ్రతికి ఏమంత క్షేమకరం కాదు. ఒకవేళ వాళ్ళు శారీరకంగా ఏదన్నా పిచ్చి పిచ్చిగా శరీరం 1 2 3 ఇట్లాంటి అంటాం కదా, అవి చేస్తే సంతోషముగా వాటిని క్లీన్ చేయి, బేష్ అన్నట్టు అనిపించుకో. ఎందుకో తెలుసా? ఒకప్పుడు అన్ని చేతిని కడిగేరు, తోమేరు, రుద్దేరు నిన్ను. ఇప్పుడు అదే చేయమంటున్నారు నేనంతే. ఏంలే ఏమీ లే, కొత్తదేం చేయమంటలేదు నిన్ను. జాగ్రత్తగా చేసుకునే బిడ్డలుగా ఉండే కృప ఆ తల్లి విడిచిపెట్టకుండా. వాళ్ళు వృద్ధులైపోయారు, స్మెల్ వస్తుంది, మరొకటి మరొకటి అనకండి. వాళ్ళు నెత్తి మీద నుండి కింద పైదాకా పోసుకుంటే తుడుచుకొని నీకు చక్కగా డ్రెస్ వేసారే, ఒక్క ఏడు పెడితే అన్ని రకాలు సెట్ చేశారే, జ్ఞాపకం రావద్దా? ఈ చేత్తో తినేసి ఇశ్రాయేలుగా చేత్తో లేదనుకొని కనాను దేశం కోల్పోయినట్టుగా నీ జీవితంలో ధన్యుడిగా మారవలసినటువంటి తల్లిదండ్రులు సన్మానించే పరిస్థితుల్లో వెడవైపోయి ఆ దైవ చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళిపోయి దేవుని కోపానికి గురవుతావా ఏంటి? వద్దు అని ప్రభుని బట్టి ప్రేమతో తెలియపరుస్తూ, మరి ఈ మాట నీకు నాకు ఒక చక్కని పాఠం కావాలి అని, ఓ చక్కటి ఆదర్శవంతమైనటువంటి తల్లిదండ్రులు చూసే వ్యక్తిగా నేను ఎందుకు కాకూడదు? నేను ఎక్కడి నుండైనా చూస్తున్నా తల్లిదండ్రులను. ఆ పరలోకపు తండ్రి నాకు తండ్రి అయినప్పుడు ఆయన పిల్లలైనటువంటి నన్ను అది ఏ విధంగా పోషిస్తున్నాడు, ఆయన చిత్తం నెరవేర్చటమే, ఆయనకి ఇష్టంగా జీవించటమే ఆయన గౌరవించినట్లు, సన్మానించినట్లు, సంతోషపరిచినట్లు అనేది దైవికంగా చూడాలి. అట్ the same time శారీరక ఇచ్చిన తల్లిదండ్రులు కూడా ఆ వృద్ధాప్యములో నువ్వు ఒక్కోసారి ఎన్ని అన్నా ఏం చేయలేక నిస్సహాయస్థితిలో కుములుపోతూ కుములుపోతూ అసలు వీడిని ఎందుకు కన్నానా అనేటువంటి నిస్సహాయ స్థితికి వాళ్ళకి తీసుకుని రాకండి. ఆ చివరి పలుకు చాలా విలువని, ఆ పలుకుల ద్వారా లేనిపోయినటువంటి మరి శ్రమను, భయంకరమైనటువంటి అనాలోచిత స్థితి తెచ్చుకోవద్దని ప్రేమతో ప్రభుని బట్టి అయితే నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. కనుక వింటున్న వాళ్ళని ఆలోచించండి. క్రీస్తు ఈ మాట ద్వారా మరి నేర్పించింది అదే మనకి. నేను చూడండి ఎంత వేదంతో ఉన్నాను, ఎన్ని పరిస్థితులు ఎన్ని ఎట్లున్నప్పటికైనా సరే నా విధిని నేను నిర్వర్తించాను అని సాక్ష్యమిస్తూ నీకు నాకు నేర్పిస్తున్నది నీ తల్లిదండ్రులు ఏం చేయాలి? సన్మానించమని, గౌరవించమని జ్ఞాపకం చేస్తుంది. వాళ్ళు ఎంతటోళ్ళైనా, ఒకళ్ళు గొప్ప ఇంజనీర్ మరొకటైనా, ఈ ఇంజనీర్ కడుపున పుట్టిన తర్వాత నేను ఇంజనీర్ అయ్యా, ఇదిగో ఈ గింజుంచుడు, దీన్ని మాత్రం ఎప్పుడు తక్కువ చేసి మాట్లాడుకో, అది మంచిది కాదు అని ఈ మాటతో నేర్చుకుంటూ, తల్లిదండ్రులు చూడనటువంటి వారు ఉంటే ఎక్కడి నుండైనా మీ తల్లిదండ్రులు సన్మానించండి. దేన్ని బట్టి ఒకళ్ళ తల్లిదండ్రులు వెళ్ళిపోయినట్టుంటే ఇక రాకపోతే పరిస్థితులు ఏమవుతాయో చాలా జాగ్రత్తగా రాబోయే పరిస్థితుల కన్నా సిద్ధపడండి. సిద్ధం లేనటువంటి వారికి ప్రేమతో అలా కదా ఇలా కదా అని మీ వంతు మీరు తెలియపరచండి, ప్రేమించండి.
తల్లిదండ్రులు చూసే కృప క్రీస్తు ప్రభు మాట ద్వారా మనకు నేర్పిస్తున్నారు. అట్టి ఆత్మ తోడ్పాటు దేవుడు కోరుకుంటే ఈ మాట ముగిస్తుంది. పరమ తండ్రి, మీకు వందనాలు. వినిన మాటల్లో పరమార్థం ఏంటో నీ బిడ్డలు మేము గమనించి మా బాధ్యతాయుతమైనటువంటి పరిస్థితులలో మా తండ్రి మీ చిత్తానుసారంగా మాకిచ్చిన తల్లిదండ్రుల ద్వారా ఈ లోకానికి వచ్చాం. ఆ తల్లిదండ్రులు చూడవలసిన బాధ్యత మాకు ఉందని గుర్తెరగటానికి మీ కుమారు క్రీస్తు ద్వారా మాకు చూపించిన విధానాన్ని బట్టి మీ స్తోత్రం. అంటే పరిస్థితులు ఎలా ఉన్నప్పటికైనా సరే మా బాధ్యత నెరవేర్చాలని మీ కుమారుడు క్రీస్తు మాకు నేర్పించిన స్తోత్రం. వినిన బిడ్డలందరూ మీరు దీవించండి. లోటుపాట్లు ఏమిటో సరిదిద్దుకొని మీ చిత్తాన్నిగా నెరవేర్చే కృప నాయన బిడ్డలైన వారు తల్లిదండ్రులు నిట్టూర్పులు ఇవ్వకుండా, అయ్యో అని విలువెల్లాడకుండా చేయగలిగినటువంటి క్రియ వాళ్ళ స్థితిని బట్టి బిడ్డలు చేయటానికి, ఆ స్థితిని బట్టి తల్లిదండ్రులు కూడా మరి విధేయత చూపుతూ సమన్వయంతో ముందుకెళ్ళేటువంటి ఆత్మ తోడ్పాటు బిడ్డలైన వారికి, అట్టి స్థితి కలిగిన వారికి మీరు అనుగ్రహింపమని, మీరు అక్కడ ఆలస్యమైతే మరి కలుసుకున్న కృపనిమ్మని, మీ చిత్తమైతే రేపు మరొకసారి కలుసుకుంటూ సహాయం చేయమని, వినిన బిడ్డలందరూ దీవించి ఆలోచింప చేయమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.